నమస్తే, welcome to A N SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని మైనార్టీ జూనియర్ కళాశాలలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై విద్యార్థులకు అవగాహన కలిగించారు. కార్యక్రమంలో S I Sandeep, A S I Ravikumar, principal మదర్సే హుసేన్, PET Nasiruddin తదితరులు పాల్గొన్నారు.
అన్నిటికంటే ఐఐటి ర్యాంక్ మనం చిన్న చిన్న స్కూల్లో ఉన్నా కానీ పైన ఆకాశానికి ఎగరాలి మనం. ఇట్లా చూస్తే అక్కడ ఉండాలి మనం. ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు అట్లా చూస్తే అక్కడ ఉండాలి. అదే ఆశ మనకి. నిన్నటికంటే వాళ్ళు బాగుండాలి. అది
ఏమంతే థర్టీ మినిట్స్ ఆగి ఒక్క నిమిషం.
మొత్తం అయిపోయిందా?
గారు, మేము చెప్పిన ఎస్ఐ సిఐ అన్నది కాదు, ఐపీఎస్ అన్నది మా టార్గెట్ సార్.
ఎస్, అంతే.
Sorry for this word sir.
అంటే మనకి ఒకటి ఓపిక ఉన్నంత వరకు చదవటం కాదు, ఊపిరి ఉన్నంత వరకు చదవాలి.
A good word, good word.
Ambedkar గారు ఒక మాట అన్నారు. అంబేద్కర్ గారు ఒక మాట అంటారు, అన్నం తింటే ఇవ్వాలి కడుపు నిండిద్ది, అక్షరాలు తింటారు జీవితాంతం కడుపు నిండిద్ది అని చెప్పి.
Good, a wonderful, wonderful,
ఆయనే మనకు ఆదర్శం.
good word I learn today really.
Sir present ఇప్పుడు మీకు ఎస్ఐ తెలుసు కదా, present still sir group one prelims pass mains ready ఉన్నారు సార్.
A good, good.
రావచ్చు, జిల్లాకు రావాలి సార్. మళ్ళీ మన జిల్లాకే రావచ్చు ఆఫీస్.
రావాలి రావాలి.
మేము అంతా
ఇంకా
తమ్ముడు ఇందాక ఏమన్నట్టున్నాడు కొంచెం.
వాస్తవానికి కుదిరితే ఒక రేపు కానీ ఎల్లుండి కానీ ఎప్పుడైనా ఒకసారి వస్తాను ఖచ్చితంగా.
లైన్స్
ఇక్కడ నాకు ఇవాళ ఒక బ్రదర్ కూడా తగిలారు, మా school mate KK sir.
sir. Sir sir ఒకే దుక్కున సార్ చదువుకున్నాడు రా.
మేమందరం ఒక దగ్గర చదువుకున్నాం. ఏ పేరు చెప్తుంటారు గారు నా గురించి. సార్ కూడా మా దగ్గర మా మా స్కూలే, అంటే నా తర్వాత వేలేరు వాళ్ళ స్కూలే.
అదే
కాబట్టి అందరం కూడా అంటే అదొక బ్రాండ్ లాగా ఉండాలి.
వాస్తవానికి మనకి ఇక్కడ టెన్త్ బ్యాచ్ని మనం ఎప్పుడు మర్చిపోము. టెన్త్ ఇంటర్ ఇక్కడ చదువుకుని ఉంటారు కదా, మనల్ని లైఫ్ టైం ఎప్పుడు మర్చిపోము. మేము ఇప్పటికి కూడా మా టెన్త్ బ్యాచ్ అయిపోయి ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇంకా ఇప్పటికే వాట్సాప్ గ్రూప్ ఉంది మాకు. ఎక్కడ ఏది ఏ ఊర్లో ఎక్కడ ఏ పని ఉన్నా కానీ అరే ఇదిరా సమస్య, ఓకే క్లియర్.
రైట్.
అంటే మొత్తం ఈ జిల్లాలోనే ఉన్నాం కాబట్టి మేము మొత్తం కూడా ఖమ్మం జిల్లాలో. ఇప్పుడు ఇదే ఇల్లందులో కూడా నాకు ముగ్గురు ఉన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.